సూర్యోస్మి. నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Shri Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
సార్, ఎనిమిదవ తారీఖు bhanu sapthami, అలాగే ధనుర్మాసంలో కూడా ఇంకొకసారి ఇరవై రెండవ తారీఖు ఇదే నెలలో bhanu sapthami వస్తుంది సార్.
అవును,
ఒకసారి bhanu sapthami వస్తేనే మీరు చాలా విశిష్టంగా చెప్తారు bhanu sapthami గురించి. సో అందరూ కూడా చేసుకోవచ్చు bhanu sapthami అనేది. అది పాటించాల్సిన విధి విధానాలు, అసలు bhanu sapthami యొక్క విశిష్టత ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
ఆదివారం అంటే హిందువులందరికీ, ఆధ్యాత్మిక చింతనతో ఉండే వాళ్ళకి, ఆరోగ్యం మీద అభిలాష ఉండే వాళ్ళకి ఆదివారం చాలా విశేషమైనటువంటి రోజు.
అవును సార్.
ఆది అంటే మొదలు, ప్రారంభం, ఇలా మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఈ వెస్ట్రన్ కల్చర్ ఎప్పుడైతే ప్రారంభమైందో నైన్టీన్ ఫార్టీ సెవెన్కి బిఫోర్ మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని పాడు చేయడం అనే దాని మీద, అంటే భారతీయుల యొక్క శక్తి ప్రపత్తులను తగ్గించాలి అనుకున్నప్పుడు వాళ్ళు చేసిన రీసెర్చ్లో వాళ్ళకి తెలిసింది వీళ్ళ స్ట్రెంగ్త్ జ్ఞానం, వీళ్ళ స్ట్రెంగ్త్ ఆధ్యాత్మికత, వీళ్ళ స్ట్రెంగ్త్ ఆదివారం అని గమనించి నెమ్మదిగా దాన్ని పొల్యూట్ పొల్యూట్ చేయటం మొదలుపెట్టారు. అందులో భాగంగానే చాలా రకాల, అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరైతే ఉచిత ఆఫర్లు పెడుతున్నారో ఆ రకంగా అప్పట్లో ఉచితాలు అంటే పెద్దగా ఎవరికి వ్యామోహాలు ఉండేవి కాదు, కానీ ఒక కొత్త పదార్థం ఏదో ఉచితంగా దొరుకుతుంది అన్నప్పుడు దాన్ని స్వీకరించడం, తెలుసుకోవడం.
అవును సార్.
అంటే వచ్చిన వాళ్ళు తెల్ల దొరలు, తెల్లవాళ్ళు అంటే దొరలు వాళ్ళు, తెల్లలు కాదు కానీ దొరలు, ధనం అధికంగా ఉన్నది వాళ్ళ దగ్గర.
దొరలు.
వీటి మీద అప్పుడప్పుడే మొదలవుతుంది. అంటే మనం వస్తు మార్పిడి విధానం నుంచి వస్తు కొనుగోలు విధానంలోకి మారుతూ ఉన్నారు. అప్పుడే ఈ ఈస్ట్ ఇండియా కంపెనీస్ ఇలాంటివి రావడంతో ఈ ధనం మీద వీటితో వాళ్ళు ధనవంతులు, వాళ్ళు వేసుకున్నవి వస్త్రాలు మన దగ్గర అంత అలాంటి సౌకర్యం అలాంటి సౌకర్యం కాదు కానీ శోభాయమానం, అలంకారాన్ని చూడడానికి అందంగా ఉన్నటువంటి వస్త్రాలు లేవు. వీటి మీద ఇదితో వాళ్ళని అనుసరిస్తూ మన వాళ్ళ జీవన విధానంలో మార్పులు తెచ్చుకోవడం. దాంట్లో ప్రధానంగా మనకి ఈ టీ అనే దాన్ని ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. అంటే మనకు కూడా అప్పుడు టీ ఉండేది, కాకపోతే గేదె పాలతో కాకుండా ఆవు పాలతో ఉండేది. వీళ్ళు ఒక పదార్థాన్ని అలవాటు చేశారు, దానికి టీ తేయాకు అనే పేరు పెట్టారు. దాంట్లో పాలు ఒక బర్రె, ఒక మా దగ్గర ఒక బలవంత శక్తికరమైనటువంటి ఒక జీవి ఉంది, దాని నుంచి వచ్చినటువంటి పాలలో ఆ రుచి ఉంది అని చెప్పేసి అని ఇలా ఒక్కొక్కటి ఇంజెక్ట్ చేసుకుంటూ అంటే చాలా జరిగినాయి.
అలవాటు చేసుకో.
అలాంటి మార్పుల్లో ప్రధానంగా ఆదివారాన్ని పొల్యూట్ చేయటం ఒకటి ఎక్కువగా జరిగింది. అక్కడ నుంచి ఇక మన విధానాలలో భారతదేశం అంతా కూడా ఒకటే ఒక మతం ఉండేది, అది వేదం ప్రమాణంగా ఉంటూ వేదంలో చెప్పినటువంటి పురుషుడు హిరణ్య గర్భుడు, వేద పురుషుడు సూర్యనారాయణమూర్తి ఆరాధన. ఎక్కడ చూసినా మీకు సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవటం, వాళ్ళ కాలకృత్యాలు మొదలు పెట్టేసుకుని ఆ సూర్యోదయ సమయంలో కాళ్ళు చేతులు కడుక్కుని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఇవి ప్రధానంగా ఎక్కువగా ఉండే, అంతా అదే ఉండేది.
అవును సార్. అవునండి. అవును.
అంటే విగ్రహారాధన పెద్దగా లేని రోజులు అవి. ఇప్పుడున్నంత విగ్రహారాధన కానీ దేవాలయాలు కానీ లేవు, చాలా తక్కువ. అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఇక ప్రముఖమైనటువంటి దేవాలయాలు కొన్ని మనకి అంటే ఇప్పుడు అష్టాదశ అంటే ఈ విజయవాడ దుర్గమ్మ తల్లి కావచ్చు, లేకపోతే శ్రీశైలం మల్లన్న, ఇవన్నీ కూడా స్వయంభూ దేవాలయాలు.
శ్రీశైలం మల్లికార్జున.
అష్టాదశ శక్తిపీఠాల్లోనూ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో భాగాలుగా ఉండేవి. అరుదుగా రామాలయాలు, అంటే రాముల వారి మీద ప్రీతితో ఊరుకు ఒక రామాలయం, ప్రతి ఊర్లోనూ ఒక శివాలయం.
ఊరికొక రామాలయం.
అంటే శివాలయం లేని ఊర్లో భోజనం చేయడం మంచిది కాదు అనే ఈ సాంప్రదాయాలతో చాలా సుఖంగా సంతోషంగా ఉండేవాడు.
అవును సార్. అవును.
ఎప్పుడైతే ఈ ఆదివారాల్ని భ్రష్టు పట్టించడం మొదలుపెట్టారో విపరీతాలు, కోరికలు అచంచలంగా పెరిగిపోవడంతో జనాలు పొర్రలు పాడైపోయి ఇష్టం వచ్చినట్లు చేయటం మొదలుపెట్టారు. దాంట్లో భాగంగానే అంటే మనకు వేదం చెప్తుంది ఆదివారం విశేషం, దాంట్లో సప్తమి తిథి వస్తే ఇంకా విశేషం అని. అది అలభ్యయోగము, అలాగే bhanu sapthami, చాలా అద్భుతమైనటువంటి కలయిక, తిథికిని వారానికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కలయిక. దీన్ని మనం ప్రస్తావించుకుంటే ఆదివారానికి రవి అధిపతి, సప్తమి అంటే ఏడుకి ఏడు సంఖ్యకి అధిపతి చంద్రుడు. సూర్యచంద్రులు ఇద్దరులే ఇద్దరే మనల్ని ఆ, పరిపాలిస్తూ ఉంటారు. పగటి పూట సూర్యకాంతితో కిరణజన్య సంయోగ క్రియ సూర్యకిరణాలతో జరుగుతుంది. సాయంత్రం అదే సూర్యకిరణాలని పుణికిపుచ్చుకుని చంద్రుడి రూపంలో ఔషధ రూపంలో మనకు అందిస్తూ మనం ఆయుర్వేదం అంటే మన ఆరోగ్యం కోసం తీసుకునే ప్రతి పదార్థంలోనూ ఆ గుణాలని పెంపొందిస్తుంది, ఔషధ గుణాలను పెంపొందిస్తుంది చంద్రుడు. సూర్యచంద్రుల్ని కలయిక సప్తమి ఆదివారం అనుకున్నటువంటి విశేషత.
అంటే శారీరకంగాను మానసికంగాను మనం శక్తివంతులం అవడానికి, ఆరోగ్యంగాను ఆర్థికంగాను బలపడటానికి ఈ సప్తమి ఆదివారం bhanu sapthami చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట.
అలా ఇరవై రెండో తారీఖు కూడా మళ్ళా ఈ నెలలో రెండు సార్లు వచ్చింది కదండి, ధనుర్మాసంలో కూడా వచ్చింది, అది ఇంకా విశేషంగా చెప్పుకోవచ్చు.
మార్గశీర్ష మాసము మనం చంద్రుడిని ప్రమాణంగా తీసుకుంటాం. అలాగే పదహారో తారీఖు సూర్య సంక్రమణం, రవి ధనుర్రాశిలో సంక్రమణించే తర్వాత ఆ రాశికి ఉన్నటువంటి విలువలు ఇంకా పెరుగుతాయి. అప్పుడు మనకి మళ్ళీ ఇరవై రెండో తారీఖు ఆ bhanu sapthami రావడం జరిగింది. అది పుబ్బా నక్షత్రంతో కూడినటువంటి bhanu sapthami, అది ఇంకా విశేషంగా ఉంది.
అది ఇంకా విశేషం,
అంటే అది సింహరాశిలో సంచారం జరుగుతుంది, చంద్రుడు కూడా అక్కడ ఉండడంతో ఇది ఇంకొంచెం విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఆర్థికంగా బలపడటానికి ఏం చేయాలి, అందరి దృష్టి దాని మీదే ఉంటుంది. ధనం మూలం ఇజం జగత్ కాబట్టి ఆ ధనం కోసమే మనం పరితపిస్తూ ఉంటాం. మనకి అత్యంత సంపద ఎవరిచ్చారమ్మా అంటే పురాణాలు మనం ఇతిహాసాలు తీసుకుంటాం. పరమేశ్వరుడు నుంచి వరంగా ఇది వచ్చింది, అమ్మవారు వరంగా ఇచ్చింది. మనకి కనకధార స్తోత్రంలో ఉసిరికాయ, బంగారు ఉసిరికాయలు రాలిని ఆదిశంకరాచార్యుల వారు కనకధార స్తోత్రం చేయడంతో ఆ ఇంట కురిసిని. ఇది కలియుగంలో, కలియుగానికి ప్రారంభంలో ఆదిశంకరాచార్యులు వారు చేశారు. కానీ కలియుగానికి పూర్వమే త్రేతాయుగంలో కానీ ద్వాపర యుగంలో కానీ మనకి అద్భుతమైనటువంటి విలువైన వస్తువుల్ని ప్రసాదించిన దైవం ఎవరు?
సూర్యనారాయణ.
అత్యంత విలువైనటువంటి వస్తువు శమంతకమణి, అది సత్రాజిత్తుడికి ద్వాపర యుగంలో ఇవ్వడం జరిగింది. అలాగే మనకి అదే ద్వాపర యుగంలో ధర్మరాజుకి అక్షయ పాత్రని ఇవ్వడం జరిగింది. అంటే ఆయన అంతకన్నా విలువైనవి ఇంకేమైనా ఉన్నాయా?
లేదు కదా.
ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే మానుష రూపంలో ఉన్న ద్రౌపదికి అన్నగా ఉంటూ వస్త్రం దానం చేశారు, ఇలా మాట్లాడుతాం. కానీ అంతకన్నా విలువైనది అంటే భక్తి శ్రద్ధలతో వేడుకుంటే ఈ ఏ యుగంలో అయినా సరే ప్రత్యక్ష భగవానుడు ఏ యుగంలో అయినా సరే. ద్వాపర యుగానికి పూర్వం త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి మనం అంటే అవతార పురుషులుగా తీసుకున్నప్పుడు రామరావణ యుద్ధం జరిగింది. రాముల వారికి సహకారం అందించినటువంటి ఆంజనేయ స్వామికి విద్య నేర్పింది సూర్య భగవానుడు.
సూర్య భగవానుడు.
రావణ వధ జరగడానికి అగస్త్య ప్రోక్తంగా ఆదిత్య హృదయాన్ని అందివ్వడం జరిగింది.
ఆదిత్య హృదయం.
అంటే ఏ యుగం చూసుకున్నా అభ్యున్నతి కోసం అది యుగ పురుషులు కావచ్చు. మన కలియుగం దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఆ పద్మావతిని, ఏడు కొండల్ని కూడా సూర్యనారాయణమూర్తి ఇచ్చారు అనడానికి అతిశయోక్తి కాదు.
అవును అవును.
అందుకని అంటే ఆరోగ్యం కావాలన్నా ఐశ్వర్యం కావాలన్నా మనం ఆరాధించడానికి కంటికి కనిపించే భగవంతుడు, ఎవ్వరూ కూడా కాదనలేని సత్యం ఇది.
ఉమ్. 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 ఉమ్.
ఇది వేదం ప్రమాణంగా తీసుకుని సూర్యనారాయణమూర్తి ఆరాధన విశేషంగా ఆదివారాలు చేస్తూ ఇలాంటి యోగాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మనకి ఈ నెలలో రెండు సప్తమి తిథులు రావటం, ఇది మార్గశీర్ష మాసం విష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటి మాసం.
రెండు. ఉమ్. ఉమ్. ఉమ్.
శ్రీ అంటే సూర్యనారాయణమూర్తిని ఒక్కొక్క నెలలోనూ ఒక్కొక్క నామంతో పిలుస్తాం.
ఉమ్.
ఈ నెలలో మనం సూర్యుడిని విష్ణువు అంటాం.
ఉమ్.
అంటే వ్యాప్తి చెందించువాడు. మనం చేస్తున్నటువంటి కర్మలు ఏవైతున్నాయో అది మంచి వైపు నడిపిస్తాయి. అందులోనూ సహజ భాగ్యస్థానం ధనుసు రాశి.
ఉమ్.
ధనుసు రాశిలో ఆయన సంచారం ఈ మాసం అంతా కూడా మార్గశీర్ష మాసం అంటేనే ధనుస్సు రాశికి సంబంధించిన మాసం.
ఉమ్.
భాగ్యాన్ని అంటే మనం చేసేటువంటి కర్మల ద్వారా భాగ్యాన్ని పెంపొందించుకోవడం, పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి విలువైనటువంటి అనువైన మాసం. అందుకని ఈ తిథులను, ఈ వారాలని, ఆదివారాలని విశేషంగా ఆచరిస్తూ సంకల్పం చేసుకోవాలి. భారతదేశం అంతా కూడా స్వచ్ఛమైనటువంటి ఆధ్యాత్మిక ఆదివారాలని తీసుకురావడానికి నేను ఒక సమిధనవుతాను.
ఉమ్.
నా మొట్టమొదటి ప్రతిజ్ఞ అదే, an instrument of your peace, నీ శాంతికి నన్ను ఒక సాధనంగా వాడుకో స్వామి అని సూర్యనారాయణమూర్తిని శరణు వేరడం జరిగింది.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత ఇంతటి సబ్జెక్ట్ని ఆయన ఇవ్వటం జరిగింది.
ఉమ్. ఉమ్.
అందరం కూడా ఇది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత.
ఉమ్.
ఈ బాధ్యతకు అందరూ కూడా సంకల్పం చెప్పుకొని చేయడం ద్వారా పది మందికి ఎప్పుడైతే మంచి చెప్తున్నామో మన జీవితాల్లో మంచి జరుగుతుంది.
మంచి ఖచ్చితంగా.
దేని కూడా దేనికి దేహిని చెయ్యి చాసాల్సిన అవసరం లేకుండా కావలసినవన్నీ కూడా సరైన సమయంలో సమకూరుతాయి సూర్య ఆరాధన వల్ల.
ఉమ్. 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 అలాగే మీలాంటి వాళ్ళు కూడా దొరికి ఇప్పుడు మా తెలియదండి bhanu sapthami అంటే ఏంటి, ఎలా చేసుకోవాలని తెలియని వాళ్ళకి మీలాంటి వాళ్ళు చెప్పడం దొరకడం, మనం విని చేసుకునే అదృష్టం కూడా చెప్పేవాళ్ళు ఉంటేనే కదా వినేవాళ్ళు కూడా అది అర్థమయ్యి చేసుకోవడానికి.
అంతే కదా, అంతే, అవును,
సో అది కూడా అదృష్టంగా భావిస్తూ మీరు చెప్పినట్టే మాలాంటి వాళ్ళందరం కూడా ఫాలో అవడం స్టార్ట్ అయితే అది మన వృద్ధి కోసం, మన కోసమే కదండి, ఇదేం ప్రపంచం కోసం కాదు.
అంతే.
సో ఆదివారాలు అనేది ఇప్పుడు పాటిస్తున్న
వ్యక్తిగత వ్యక్తిగత వృద్ధి తర్వాతే వ్యవస్థ వృద్ధి చెందుతుంది.
ఉమ్.
వ్యవస్థ వృద్ధి చెందిన తర్వాతే దేశం కానీ రాష్ట్రం కానీ ప్రపంచం కానీ మార్పు చెందుతాయి.
ఉమ్.
అందుకని వ్యక్తితోటే మొదలు పెట్టాలి.
ఉమ్.
నేను బాగుండాలి అనే స్వార్థంతో అందరూ కూడా సూర్య ఆరాధనలు మొదలు పెట్టాలి.
ఉమ్. ఉమ్. ఖచ్చితంగా.
ఎందుకంటే ఆయన ఆత్మకారకుడు.
ఉమ్.
ఆ లోపల ఉన్నటువంటి ఆత్మక్షోభ జరుగుతూ ఉంటుంది. నేను అనే స్వార్థంతో, అంటే నేను అంటే ఆత్మ స్వార్థంతో నేను ఒక పరిణితి సాధి
bhanu sapthami గురించి చాలా చక్కగా వివరించారండి. తెలియని ఎన్నో విషయాలు తెలుసుకున్నాం మీ వల్ల- మీ ద్వారా. సో ధన్యవాదాలండి.
సూర్యోస్తుంది.